Praise the Lord. Happy Christmas to all of you. మీకందరికీ క్రిస్మస్ శుభములు. ప్రభునందు ప్రియులారా, అంతర్వేది పల్లిపాలెములో బెతెస్దా ప్రార్థనా మందిరము తరపున మీకందరికీ కూడా క్రిస్మస్ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. క్రిస్మస్ ఆరాధన డిసెంబర్ 25వ తేదీ సాయంత్రం అనగా బుధవారము ఈ యొక్క క్రిస్మస్ ఆరాధనను ఏర్పాటు చేసి ఉన్నాము. దైవజనులు సురేంద్ర గారు శివకోడి ప్రాంతం నుండి రానయ్యున్నారు. అద్భుతమైనటువంటి సందేశాన్ని అందించబోతూ ఉన్నారు. అదే విధముగా సంఘము తరపున మీకు అందరికీ ప్రేమపూర్వక విందును ఏర్పాటు చేసి ఉన్నాం కనుక అందరూ కూడా విందులో పాల్గొని క్రిస్మస్ ఆరాధనలో పాల్గొని దైవ దీవెనలు పొందుకోవాలని, అదే విధముగా నూతన సంవత్సరమును మనమందరము కూడా సంతోషముతో ఎదుర్కోవాలని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇట్లు వందనములతో దైవజనురాలు బొంగమేరి రత్నం గారు, అదేవిధంగా సంఘ కాపరి బొంగ వరప్రసాద్, అదేవిధంగా అమలా గారు, అదేవిధముగా యూత్ సంఘ పెద్దలు, సంఘ సభ్యులందరూ కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నారు. దేవుని కృప మనందరికీ తోడండి నడిపించునుగాక. Thank you. God bless you all.